ఆకలిగా ఉందమ్మా, అన్నం పెట్టడానికి కూడా ఎవరు లేరు.
బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
కానీ ఒక ప్రెస్ ముందు కూర్చొని ఒక జర్నలిస్ట్ అడిగే క్వశ్చన్స్ కి ఆన్సర్ చెప్పలేకపోతారు. ఎందుకంటే అప్పుడు వాళ్ళకి క్వశ్చన్ పేపర్ కి ఆన్సర్ పేపర్ ఎవరు ఇవ్వరు కాబట్టి.
నా తల్లి, ఇంతమంది నన్ను అనుమానించి నన్ను ఒక్కదానివే నన్ను అర్థం చేసుకున్నావు అమ్మా. నువ్వు నా బంగారు తల్లివి.
పైగా ఇతను ఎంత మాయకుడు, నోట్లో వేలు పెట్టినా కొరకలేడు. ఏం చేయమంటారు సార్?
అడుగుతున్నా నేను, సిగ్గు లేకుండా అడుగుతున్నా నేను, దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి.
ఆ రోజు ఏం జరిగింది? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అఫీషియల్ స్పోక్స్ పర్సన్ పట్టాభి అనే వ్యక్తి ఆ రోజు సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న
చేసావరా, ఇలాగే ఇలాగే మెయింటైన్ చేయి.
లోపల నుంచి ఐడియాలు తన్నుకొచ్చేస్తున్నాయి. ఒక్క అవకాశం ఇస్తే ఇండస్ట్రీ కుమ్మేస్తానా.
సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న అప్పట్లో సిట్టింగ్ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తిని ఓసిడీకే అని తిట్టాడు. ఓసిడీకే అని తిట్టాడు.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
ఓసిడీకే అంటే ఏమిటో తెలుసా?
చెప్పు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
Telugu Desam party అధికార ప్రతినిధి ముఖ్యమంత్రిని ఆ రోజు అన్న మాట
పెద్ద మాట అన్నాడు సరాడు.
ఒక తప్పుడు సంప్రదాయానికి మీరు నాంది పలుకుతా ఉన్నారు.
చెప్పు చెప్పు తెగుద్ది ఏదైనా మాట్లాడమంటే.
ఇదే కనుక కొనసాగితే నేను చెప్తా ఉన్నా, మీ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు.
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, నీకు బాగా మదం ఎక్కిందిరా గోవర్ధన.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.